హాయ్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. ఈ టూ డేస్ కూడా స్కూటీ నేర్చుకోవడం అయితే టైము ఇంకా అలా అయిపోయింది. వీడియో కూడా ఒక టూ డేస్ నుంచి అయితే పెట్టలేదు. ఈరోజు వీడియో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే దీపం పెట్టుకొని పిల్లలు కూడా పంపించి ఇంకా మార్నింగ్ రొటీన్ టిఫిన్ ఏంటంటే ఈరోజు Ragi Java అండ్ ఖర్జూరంతో ఈరోజు టిఫిను. Ragi Java అండి, ఒక లోటా అయితే తాగుతాను. ఇది తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అందరూ కూడా తాగిస్తారు, ఇంకా నేనే లాస్ట్. ఇంకా పాయసం కూడా ఉంది. ఏ తెలి పాయసం నైట్ చేశానులేండి, చాలా యమ్మీ యమ్మీగా ఉంది. సూపర్. చాలా చాలా తల్లి. అండ్ ఖర్జూరం, ఈ ఖర్జూరం చాలా బాగుందండి. చందుగారు అప్పుడు బాక్స్లో పెట్టి తెచ్చేవారు కదా, వీడియో చేశాను అవి కూడా. అయితే వాటికన్నా ఈ ఖర్జూరం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో చూడండి, ఫ్రెష్ ఖర్జూరంలా చాలా బాగుంది. మనకి ఆ బాక్స్లో పెట్టింది ఏంటంటే అది ఈ సంవత్సరం కాదేమో, కొంచెం ఎక్కువ డేస్ నిలవ ఉన్నదిలా అనిపించింది అది. ఇది ఫ్రెష్దిలా అనిపిస్తుంది. ఒక ఫోర్ అయితే తిందాం. తల్లి అవును, యాక్చువల్గా ఎప్పుడు కూడా పప్పుండతో మేము అమలు తాగేవారు, ఇప్పుడు ఖర్జూరంతో. సాల్ట్ చాలా తల్లి, సాల్ట్ ఓన్లీ నీకు వేసి కలిపాను, సాల్ట్ చాలా. ఈరోజు ఏంటో తెలియదు, ప్రశాంతంగా కూర్చొని వీడియో చేద్దాం అనిపించింది. ఇప్పుడే దీపం పెట్టుకొని వంట కూడా చేసేసా ఈరోజు వేగంగా. ఈరోజు మన కర్రీ ఏంటంటే మిల్ మేకర్లు అండి, చూపిస్తాను. అది కూడా చాలా టేస్ట్గా ఉంది. విద్య చాలా ఇష్టం మిల్ మేకర్లు అంటే. సాయి అస్సలు తిండు, వాడి కోసం ఎగ్ రైస్ అయితే చేస్తాను. విద్యమ్మ అంటుంది మమ్మీ బాక్స్కి ఈరోజు మిల్ మేకర్ చేయి అన్నది. తను ఏంటంటే ఒక మాంసంలా తింటది ఇంకా మిల్ మేకర్లు అయితే. సాయి అయితే అబ్బో నాకొద్దు మమ్మీ, నాకు అస్సలు పెట్టుకో అనేసి అంటే సరేలే తల్లి పెట్టినాను. ఏంటండి ఒకసారి నిన్న మార్ట్కి వెళ్ళామండి, స్నాక్స్ బాక్సులు ఇవి హండ్రెడ్ రూపీస్. చాలా క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం ఒకసారి. ఓపెన్ చేయగలం.
చాలా క్వాలిటీ. పిల్లలు ఎలా తెస్తారో తెలియదు కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, బాగున్నాయి. మన ఇంట్లో వంటగదిలో కూడా వాడుకోవడానికి చాలా బాగున్నాయి, కంఫర్టబుల్గా ఉంది. అండ్ క్యాప్ కూడా థిక్గా పడుతుంది, క్వాలిటీ సూపర్ ఎక్సలెంట్. ఇంకా హండ్రెడ్ రూపీస్ కంటే ఏమొస్తుంది ఇప్పుడు. చాలా బాగున్నాయి బాక్స్, కలర్ కలర్గా ఉన్నాయి కదా. Sky blue, orange and green, pink colour combination చాలా బాగున్నాయి కదా. నచ్చాయా? ఇంకా తాగేద్దాం. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగా హ్యాపీగా కూర్చొని కాసేపు వీడియో చేద్దామని ఇంకా తీసాను. చాలా రోజుల తర్వాత మీకు కనిపించలేదు కదా నేను, అందుకని వీడియో ఈరోజు. Bye bye.